Hi guys, welcome to Ruthvi Talks. నేనైతే ఈరోజు గోట్ బ్లడ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలని ఈ వీడియోలో చూపిస్తాను మీకు. అసలు వీళ్ళ నాన్న తెచ్చేంత వరకు తెలియదు నాకు ఇలా బ్లడ్తో కర్రీ చేసుకుంటారని. ఇది చూస్తే కేక్ లాగా ఉంది. ఇంకా ప్రాసెస్ ఏమో స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ ఏమో తెచ్చిన దాన్ని కొంచెం వాటర్ అంతా పైపై వాటర్ అంతా తీసేయాలి. కొంచెం వాటర్ వస్తాయి దాంట్లో. తర్వాత చూసారా ఎంత స్మూత్గా ఉందో, వేడి నీళ్ళలో వేసేయాలి. కొంచెం ఇంట్లో ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా అంతా క్లీన్ అయిపోతుంది. వేడి నీళ్ళలో పెట్టడం అంటే మరీ ఎక్కువసేపు ఏం కాదు, ఒక 10 మినిట్స్ ఉంచితే మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుంది. అసలు నిజంగా నాకైతే అది గోట్ బ్లడ్ లాగా లేదు, ఏదో రెడ్ వెల్వెట్ కేక్ ఉంటుంది కదా అలా అనిపించింది. కొంచెం జెల్లీ టైప్లో కూడా ఉంది, జెల్లీ జెల్లీగా అనిపిస్తుంది కదా అలా ఉంది. ఎప్పుడు చికెన్ మటన్ ఫిషే కాకుండా ఇలాగ నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఎప్పుడైనా ఇలాగ గోట్ బ్లడ్ తెచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. మేమైతే రక్తం అనే అంటాము, రక్తం కూర అనే అంటాము. మీరేమంటారో తెలియదు నాకు. మీరు ఎప్పుడైనా ఈ కూర చేసుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, వేడి నీళ్ళ నుంచి తీసాక ఈ కలర్ అయితే మారిపోతుంది, రెడ్ కలర్ ఏముండదు. కొంచెం నీట్గా అంతా మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని ఇంకా పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. మీ ఇష్టం, పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే మ్యాష్ చేసుకొని అలాగే ఫ్రై లాగా చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ పీసెస్ లాగా కట్ చేసాము, ఎందుకంటే అది కొంచెం వీళ్ళ నాన్నకి అలా పీసెస్ పీసెస్ లాగా ఉంటేనే ఇష్టపడతాడు. అందుకని కొంచెం మ్యాష్ చేస్తే ఎట్లుంటుందో తెలియదు మరి టేస్ట్. ఫస్ట్ ఇలా ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకా పీసెస్ లాగా కట్ చేసాము. ఇంకా అంత పీసెస్ లాగా కట్ చేసుకున్నాక మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి పసుపు ఉప్పేసి మళ్ళీ వాష్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే ఇంకా డైరెక్ట్గా ఆయిల్ వేసేసి ఇంకా ఇలాగ మసాలా ఉంటాయి కదా, చెక్క లవంగా మీ దగ్గర ఏముంటాయి అవి, నా దగ్గర అయితే చెక్క లవంగా ఉన్నాయి, యాలకలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, బడి ఇలాచి అవి ఉంటాయి కదా అవి కూడా వేసుకోవచ్చు. ఇంకా 4 పచ్చిమిర్చి వేసేసాను. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది దీనికి, ఎందుకంటే ఫ్రై కాబట్టి బాగా ఫ్రై అవ్వాలి కదా. ఇంకా పచ్చిమిర్చి బాగా వేగాక ఇంకా మళ్ళీ ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా ఫ్రై అయ్యేదాకా ఉన్నివ్వాలి. ఇంకా పసుపు ఉప్పు అన్నీ వేసేసుకొని దానికి తగ్గట్టు బాగా ఫ్రై అయ్యేదాకా మనకి ఎంత అనిపిస్తే అంత ఫ్రై అయ్యేదాకా ఉన్నించుకునేసి గరం మసాలా, లాస్ట్లో ధనియాల పొడి, కారం అన్నీ తగినంత అన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా లాస్ట్లో మీకు నచ్చినట్టు గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని, మేము ఇక్కడ లేదు అందుకని వేయలేదు. ఇది కర్రీ చపాతీలో కంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. అంతే ఈ వీడియో. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే like, share and subscribe to my channel. Keep watching Ruthvi Talks.